రామచంద్రస్వామి గట్టు దగ్గర కట్టిన గృహ సముదాయాలకు సంబంధించి మనం నిన్నటి నుండి 20వ తారీఖు వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటున్నాము. ఆ అప్లికేషన్కి వచ్చేసి మనకు ఆధార్ కార్డు, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, ఆ మూడింటిని మనం ఎంక్లోజ్ చేయమని చెప్తున్నాము. ఆధార్ కార్డు వచ్చేసి మనకి వాళ్ళు మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఉన్నారు అని తెలియడం కోసము, ఆ రేషన్ కార్డు వచ్చేసి వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీ అవునా కాదా అని తెలుసుకోవడం కోసము, తర్వాత మనకి దాంట్లో క్యాస్ట్ వైజ్ బ్రేకప్ ఉంది, అందుకని క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టమంటున్నాము. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోయినా కానీ అప్లికేషన్ తీసుకుంటున్నాము. ఎంక్వైరీ టైంలో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇయ్యమని చెప్తున్నాము. మనకి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం అనేది 20th last date ఉంది మనకు. ఈ లోపల అప్లికేషన్స్ అన్నీ ఇస్తే మేము తర్వాత ఎంక్వైరీ టీమ్స్ వేసి ఆ ఎంక్వైరీ అనేది కండక్ట్ చేస్తాము. దీనికి సంబంధించి ఎవరు మేము గృహాలు మేము ఇప్పిస్తాము అప్లికేషన్ కానీ దానికని దీనికని అట్లా మీరు ఎవరికి కూడా 1 రూపీ చెల్లించాల్సిన అవసరం లేదు. అట్లా మీరు మధ్యవర్తులని వాళ్ళతోని కూడా మోసపోవద్దని చెప్పి అందరికీ నేను కోరుతున్నానండి. కూడదని మనము 4 కౌంటర్స్ పెట్టినాము, ఒకటే దగ్గర కాకుండా ఒక్కొక్క కౌంటర్లో మనకి టోటల్గా హుజూర్నగర్లో 28 వార్డ్స్ ఉన్నాయి. ఆ 28 వార్డ్స్లో ఒక్కొక్క కౌంటర్లో 7 వార్డ్స్ అట్లా వచ్చేటట్టు 4 కౌంటర్స్ పెట్టినాము. తర్వాత మేము చూస్తున్నాం మార్నింగ్ నుంచి కూడా పీస్ఫుల్గా రన్ అవుతుంది, అప్లికేషన్స్ ఇచ్చి వెళ్తూ ఉన్నారు, ఏం ఇబ్బంది అయితే ఏం జరగట్లేదు. అయితే ప్రజెంట్ రిసీవ్ చేసుకుంటున్నామండి. అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ ఎంక్వైరీ పార్ట్ అనేది ఉంటుంది. టీమ్స్ వేసి ఎంక్వైరీ చేయిస్తాము. ఆ ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయిన తర్వాత అది డ్రా సిస్టమా ఏంటనేది మన ఉన్నతాధికారుల గైడ్లైన్స్ ప్రకారం జరుగుతుంది.